భగవంతుడు కూడా చాలా ఆనందపడతాడు. ఈ మీ యొక్క భావన, మీ యొక్క సేవను చూస్తే అమోఘమైంది. నేను అంత అర్హత లేదు, అయినా మీ యొక్క ఆశీస్సుల వల్ల, పెద్దల ఆశీస్సులతోటి రెండు ముక్కలు చెప్పాలని ముందుకు వచ్చాను. చాలా సంతోషం ఏంటంటే ఈ కార్యక్రమాలు ఇక్కడ ఈ యాక్చువల్గా ఈ నిజానికి చెప్పాలంటే మనకు ఇండియాలో అరే అక్కడ ఉంటుందా, ఈ ముస్లిం కంట్రీ కదా, ఆ విధంగా విచిత్రం అనిపిస్తుంది కొందరికి తెలియని వాళ్ళకి. ఇక్కడ చూసినటువంటి మీ యొక్క సముదాయము, మీ యొక్క శ్రద్ధ భక్తి చూస్తుంటే ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా. తర్వాత వచ్చేసింది ఏంటంటే ఇక్కడ ఈ యొక్క దేశము మన భారతీయ దేశానికి విరుద్ధంగా ఉన్నాను కూడా ఇక్కడ సహకరిస్తున్నారు. ఆ యొక్క వారి సహకారము భగవంతుని ఆశీస్సు వల్ల జరుగుతుంది ఇది. ఇక్కడ ముఖ్యంగా నేను చూసింది ఏంటంటే, సరే మీ చేస్తున్న సేవలో నేను అందులో అర్హతనే లేను నేను, ఎందుకంటే ఆ సేవ చూస్తుంటే నాకే విచిత్రం అనిపిస్తుంది. ఇంత సేవదాయకంగా ఇక్కడ ఉన్నదే, ఇక్కడ భగవత్ ప్రాప్తి అనేది ఆల్రెడీ వాళ్ళకి సంకల్పించినట్టుంది. అందుకని వాళ్ళు ఈ విధంగా ఈ సేవలో ఉన్నారు. నా గురించి చెప్పాలంటే.